హాయ్ అండి, ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ సమ్మర్ స్పెషల్ గా ఒక కప్పు బొంబాయి రవ్వతోటి ఇన్నేసి వడియాలు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను.
కి ఒక
ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్ గా చేయగలరు.
ఫను
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రవ్వ వడియాలు చేయటం కోసం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఈ రవ్వను పక్కన పెట్టుకోండి.
ఈ
ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ అనేది మెజర్ చేసుకోవాలి.
ఒక
ఒక కప్పు బొంబాయి రవ్వకు 10 కప్పుల నీటిని తీసుకోవాలి. 10 కప్పుల నీరని భయపడతారేమో, అసలు ఏం భయపడద్దని, చాలా పర్ఫెక్ట్ గా వడియాలు వస్తాయి. రుచికి సరిపడినంత సాల్ట్ ని యాడ్ చేసుకోండి.
తాయి డి
వడియాలలోకి సాల్ట్ ఎక్కువగా పట్టదు కాబట్టి చూసి యాడ్ చేసుకోండి.
కోండి గా
వాటర్ రోలింగ్ బాయిల్ అవుతూ ఉండగా బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. యాడ్ చేసేటప్పుడు ఏ మాత్రం మిక్స్ చేయకపోయినా కింద అడుగంటేస్తుంది. రవ్వను కుక్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
డి
రవ్వ కుక్ అయి ఇలా బబుల్స్ వచ్చింది అంటే పర్ఫెక్ట్ గా కుక్ అయినట్టు. చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర యాడ్ చేసుకోండి.
టు డి
చిల్లీ ఫ్లేక్స్ వద్దు అనుకుంటే పచ్చిమిర్చి, అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచుకొని కూడా యాడ్ చేసుకోండి.
కోవచ్చు చు
ఇందులోనే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా థిక్గా ఉండాలి. గ్యాస్ ఫ్లేమ్ ను ఆఫ్ చేసుకునేసి వేడి మీదనే వడియాలు పెట్టుకోవాలి.
డాలి కోవాలి
కాటన్ క్లాత్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద కానీ పెట్టుకోవచ్చు వడియాలు.
లు
పాలిథిన్ కవర్ హెల్త్ కి అంత మంచిది కాదు కాబట్టి కాటన్ క్లాత్ తీసుకోండి.
కొండి
క్లాత్ ను తడి చేసి వేడి మీదనే చక్కగా ఇలా వడియాలను అనేది వేసుకోవాలి.
కోవాలి
వడియాలు వేసేటప్పుడు గరిటెతోటి ప్రెస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా చక్కగా కాటన్ క్లాత్ మీద వడియాలు అన్నిటినీ వేసుకునేసి ఎగ్జాక్ట్ గా వన్ డే మొత్తం ఎండబెట్టుకోవాలి. మాకు ఎండ రాదు, మేము ఎలా వడియాలు పెట్టుకోవాలి అని అడుగుతారు.
మాలి ఏమో
ఎండాకాలమే కదా, మీరు ఎండాకాలంలో ఫ్యాన్ కింద కూడా పెట్టుకునేసి వడియాలను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
చు
మార్నింగ్ 6 o'clock వడియాలు పెట్టాను. ఆఫ్టర్నూన్ 3 o'clock కల్లా వడియాలు అనేది చక్కగా ఎండిపోయి ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఉన్నాయి
వడియాలలో పచ్చి ఏమీ లేదు, చాలా పర్ఫెక్ట్ గా ఎండిపోయాయి.
ఈ
కాటన్ క్లాత్ బ్యాక్ సైడ్ తిప్పేసి కొద్దిపాటి నీటిని చిలకరించినట్లయితే ఒక 30 మినిట్స్ కు వడియాలు మనకు చక్కగా ఊడి వస్తాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్ గా వడియాలు అనేది మనకు వస్తున్నాయో.
యో
వడియాలు తీసే పనిని చిన్న పిల్లలకు అప్పచెప్పినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వడియాలు తీస్తారు. ఈ రిమూవ్ చేసిన వడియాలు అన్నిటినీ ఒక క్లాత్ మీద కానీ లేకపోతే ఒక ప్లేట్ లో కానీ ఏర్పాటు చేసుకోండి.
ఇరు డి
ఒకదాని మీద ఒకటి పెట్టినట్లయితే తడికి అతుక్కుపోతాయి.
ఈ
మరలా ఎండలో 2-3 గంటలు పెట్టినట్లయితే సంవత్సరం పాటు వడియాలు నిల్వ ఉంటాయి. పేపర్ లాగా వడియాలు ఎంత పర్ఫెక్ట్ గా ఉన్నాయో కదా.
టాయి
ఒక కప్పు బొంబాయి రవ్వకు ఎన్నేసి వడియాలు మనం తయారు చేసుకున్నామో చూడండి.
డి
నేను చెప్పినట్లుగా మీరు పర్ఫెక్ట్ గా వడియాలను కుక్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ గా వడియాలు అనేది వస్తాయి.
ఈ
వాటర్ క్వాంటిటీ ఎక్కువైనా తీసుకోండి, కానీ తక్కువైతే అస్సలు తీసుకోవద్దు.
దు
తక్కువగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే రవ్వ త్వరగా ఉడికిపోయి మనకు చిక్కబడిపోతుంది.
రవ్వ
అలాంటి సమయంలో రవ్వ ఉడకక వడియాల మీద పగుళ్ళు అనేది వస్తాయి. ఈ వడియాలే కాదు, ఏ వడియాలు అయినా కానీ కుక్ చేసుకోవటం పర్ఫెక్ట్ గా కుక్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువైనా తీసుకోవాలి, కానీ తక్కువ అనేది తీసుకోకూడదు.
ఇంకెందుకు ఆలస్యం, వేయించుకుందాం రండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వడియాలను వేయించుకోండి. అప్పుడే పువ్వుల్లాగా చక్కగా వస్తాయి. ఇలా వేయించుకున్న వడియాలను చక్కగా పప్పు సాంబార్లోకి నంజుకొని తింటూ ఉంటే చాలా అమోఘంగా ఉంటాయి.
ఈ
బయట దొరికే అప్పడాలు, పాపడాలు వాటన్నిటినీ వదిలిపెట్టి ఇలా ఒక 15 నిమిషాలు టైం స్పెండ్ చేసినట్లయితే ఇలా చక్కగా వడియాలు తయారు చేసుకోవచ్చు.
టాయి
వీటిని తయారు చేసుకోవటానికి ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదు.
క్రంచీగా చాలా బాగుంటాయి. ట్రై చేయండి తప్పకుండా.
ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
అలాగే
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.
మరొక చక్కని ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.